హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు బుధవారం కదండి. ఈరోజు అందరూ కూడా సూర్య నమస్కారాలు చేసుకుంటూ బాగా ఎంజాయ్ చేస్తున్నారు అనుకుంటున్నాను. ఉదయం ఉదయాన్నే లేచి స్నానం చేసి, కొందరైతే భక్తి భావంతో సూర్యుడు ఉదయపూర్వమే ఉదయించేటప్పుడు స్నానం చేసి సూర్య నమస్కారాలు చేసుకుంటారు కదండి. చాలా మంచిగా అనిపిస్తుంది భక్తి భావంతో ఏది చేసినా కానీ కదండి. ఇదిగోండి క్లైమేట్ అయితే ఇలాగుంది. ఉదయం ఉదయాన్నే సూర్యుడు ఉదయ ఉదయిస్తున్నాడండి. ఎర్లీ మార్నింగ్ నేను టెర్రస్ పైకి వెళ్ళాను. చెట్లకు నీళ్ళు పడదామని వెళ్తే కొంచెం తడుందండి. నిన్న సాయంకాలం పట్టాను కదా, ఇంక ఈవినింగ్ పడదాంలే అని దిగొచ్చేసానండి. ఇదిగోండి రాత్రి పులిహోరకి చింతపండు పులుసు ప్రిపేర్ చేశానండి. బాగా ఉడకబెట్టి చింతపండు పులుసు బాగా నానబెట్టి ఉడకబెట్టి అందులో అన్ని పోపు దినుసులు అన్నీ వేసానండి. కాకపోతే క్రిస్పీగా ఉండడానికి వాడే శనక్కాయ పప్పులు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు అవి వేయలేదండి. కలుపుకునేటప్పుడు వేసుకుందామని, మా అబ్బాయికి క్యారీర్కి అనువుగా ఉంటుందని ఇలాగ ప్రిపేర్ చేస్తున్నాను. స్టాక్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఒక వారం రోజులకి ఇంట్లో రైస్ మిగిలినా కానీ ఇలా కలిపి పెట్టుకోవచ్చు. ఫెస్టివల్స్ కూడా ఇలాగ ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే త్వరగా అయిపోతుందండి పులిహోర కూడా. బయట కొనడం కంటే ఇంట్లోనే మంచిగా చేసుకోవచ్చు కదా అని ఐడియా వచ్చింది నాకు. కాకపోతే ఓపిక అవసరం కదండి. ఓపిక ఉంది అంటే ఏదైనా చేసుకోగలము. ఓపిక లేదంటే ఇంకా బయట వాటితో ఆధారపడాల్సి వస్తుంది. స్టవ్ చూడండి ఎలాగుందో. నైట్ ఇదంతా ఉడకబెట్టాను కదా, అంతా ఎగిరెగిరి పడిందండి. ఇంక ఇప్పుడు ఇదంతా క్లీన్ చేయాలి. ముందు అంట్లన్నీ వేసేస్తే ధనమ్మ కడిగేస్తుందని ఇలాగ ప్రిపేర్ అంతా తీసి సపరేట్ చేస్తున్నాను. చల్లారాలి కదా, రాత్రి ఎనిమిదిన్నర తొమ్మిది అయిందండి నేను ఇది ప్రిపేర్ చేసేటప్పటికి. ఇంక అందుకని వదిలేసాను. మార్నింగ్ చల్లారిపోతుంది కదా, బాక్స్లోకి తీసి పెడదామని మూత పెట్టేస్తున్నాను. ఇదిగోండి ఇలాగ గట్టిగా చేసి పెట్టానండి. కొంచెం రైసు ఒక రెండు స్పూన్లు అది వేసినా కానీ ఒక బాక్స్కి ప్రిపేర్ అయిపోతుందండి పులిహోర. అప్పటికప్పుడు ఫ్రైకి పప్పు దినుసులు అవన్నీ ఫ్రై చేసి కలిపేసామంటే, ఉప్పు మిరపకాయలు వేసామనుకోండి, అంటే మజ్జిగ మిరపకాయలు అంటారు కదా, చల్ల మిరపకాయలు రకరకాలుగా పిలుస్తూ ఉంటారు కదండి. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా పిలుస్తూ ఉంటారు. ఈ రైస్కి అయితే నేను చల్ల మిరపకాయలు ఉంటే వేపి పెడతానండి. వేపి రైస్లో కలిపామంటే సూపర్ టేస్ట్గా ఉంటాయండి రైస్తో పాటు అవి తింటూ ఉంటే. ఇదిగోండి నేనైతే కొత్తగా ట్రైపోడ్ కొన్నాను కదండి, అది ట్రై చేస్తున్నాను. ఎలాగో పనికొస్తుందా లేదా, ఎలాగ ఉపయోగించాలి. పనికొచ్చేది పనికి రానిదంటూ ఏది ఉండదండి, మనం వాడే విధానంలోనే ఉంటుంది. నేను ఎలా కొత్త కదండి, ఎలా ఉపయోగించాలో ఏమి తెలియట్లేదు, అందుకని కొత్తగా ఇప్పుడు ఆన్ చేశానండి. ఇది ఫ్రంట్ దగ్గరగా పెట్టి తీశాను. ఎలా ఉందో క్లారిటీ ఉందంటే నాకు చెప్పండి, నేను కంటిన్యూ అవుతాను ఎలాగో ఒకళ్ళు తంటాలు పడి. అది ఇది రెండు వాడుతున్నానండి. ఇదైతే లాంగ్ డిస్టెన్స్కి హైట్ పెట్టినామంటే సెల్లు బరువును మోయట్లేదండి ఇది కొంచెము. అంటే వంటగది చిన్నదండి, కొంచెం మూలగా పెడితే ఏమో రావట్లేదు, కొంచెం దగ్గరగా పెడితే ఏమో తూలి నా చేయి తగిలి అలాగ పడిపోతున్నట్టు అనిపిస్తుంది, భయం వేస్తుంది. ఇంక చూడాలండి, ఇంకా దీంతోనే అడ్జస్ట్ అయ్యేది చూస్తే దగ్గరగా పెట్టి తీయచ్చండి ఇదైతే. మరి పెద్దదైతే మొదట కొనిందైతే అది ఇరిగిపోయిందండి. కాకపోతే నేను ఫెవిక్విక్ వేసి అంటించాను, అది ఇన్ని రోజులు వచ్చిందండి. ఎప్పుడు పుట్టుకమని తెగిపోతుందో తెలియదు కదా, ఇంకా అందుకనేసి ఇది కొత్తది తెప్పించానండి. ఇదైతే నైన్టీన్ హండ్రెడ్ అయిందండి. వన్ నైన్ నైన్టీన్ అంటే నైంటీ అనుకునేరు, నాకు లెక్కలు పంతొమ్మిది వందలండి తెలుగులో చెప్తే బెస్ట్ కదా. పంతొమ్మిది వందల చిల్లరేమో అయిందండి. అది తెప్పించాను మొన్న డీ దీంట్లో షార్ట్లో కూడా పెట్టాను కదా, అదేనండి. ఇదిగోండి స్టవ్ అయితే ఇలాగ రుద్ది రుద్ది కడిగేస్తున్నాను చూడండి. ఎంతైతే నీట్గా పెట్టుకుంటాం అంతే శుభ్రంగా కూడా అనిపిస్తుంది కదండి వంటగది. నాకు వీలైనంత వరకు శుభ్రంగా పెట్టుకోవడానికే ట్రై చేస్తాను నేను. ఇదిగోండి స్టవ్ బండ మీద చపాతీ రుద్దామండి. ఆఫ్టర్ మా నైట్, ఆఫ్టర్నూన్ కాదు నైట్ రుద్దాము. మా అబ్బాయి చేసేసాడండి చపాతీలు వాళ్ళ నాన్నకి. ఇదిగోండి అదంతా అలాగే ఉండిపోయింది. అదంతా రోజు కడుక్కుంటేనే కదండి శుభ్రంగా ఉంటుంది. కాక్రోచులు వచ్చేస్తున్నాయండి మళ్ళా. ఈ మధ్య అంతా లేవు అనుకున్నాను, మళ్ళీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి కనబడుతుంది. అందుకని నేను మార్నింగ్ కడుక్కుంటే బాగుంటుంది, నైట్లో కడిగితే మళ్ళా కడగాల్సి వస్తుంది కదా అని వదిలేస్తున్నాను. మార్నింగే కడిగేస్తున్నానండి ఒకేసారి, ఎటు నిద్రలేస్తాం కదా. నిన్నైతే అస్సలు లేలేకపోయానండి పైకి, ఏడు వరకు లేలేకపోయాను. మా వారే లేచి ధనమ్మ వచ్చింది కదా పనికి అనేసి తలుపు తీశారు. ఒక్కొక్క రోజు అలాగ అయిపోతుందండి హెల్త్ ఇష్యూ వల్ల. కాకపోతే ఎలా ఉన్నా సరే రొటీన్ పనులు అయితే చేసుకోవాల్సిందే కదండి. ఒక్క సెకండ్ అండి, సైలెంట్లో పెట్టడం మర్చిపోయాను, సారీ, ఏమనుకోకండి. ఎవరో ఒకరు కాల్ చేస్తున్నారు, మెసేజ్లు వస్తున్నాయి. ఎలాగో ఒకలాగా మనం అడ్జస్ట్ చేసుకొని చేయాల్సిందే కదండి పనులు. ఇదిగోండి క్యారీర్ ప్రిపేర్ చేస్తున్నాను. కొద్దిగా బియ్యం పెట్టానండి, మాకిద్దరికే కదా. మార్నింగ్ నా పెట్టేస్తే మధ్యాహ్నానికి నాకు మా అబ్బాయికి సరిపోతుంది రైస్. కొద్దిగా ఒక హాఫ్ గ్లాస్ తక్కువే పెట్టాను. మా వారికంటే రాగి ముద్ద ప్రిపేర్ చేస్తున్నాను కదండి, ఇంకా అది వారికి నా లేటుగా చేస్తే పన్నెండున్నర పైన చేసామంటే వేడిగా ఉంటుంది, ఇష్టంగా తినగలుగుతారులే అని అప్పుడు చేస్తున్నానండి. లైవ్ అయిపోయిన తర్వాత చేస్తున్నాను. ఇదిగోండి ఒక పై ఒకవైపు అన్నీ ప్రిపేర్ చేస్తూ అంట్లన్నీ సర్దేస్తున్నానండి. ఎప్పటికప్పుడు అన్నీ చేసుకుంటూ ఉన్న ఉంటేనే మనం హెల్తీగా ఉండగలుగుతాము అనుకుంటున్నాను. అవి అలాగే పేరబెట్టుకుంటే కూడా హెల్తీ అనిపించదండి, నాకైతే సంతోషం అనిపించదు. ఎప్పటి పనులు అప్పుడు చేసేస్తుంటేనే నేను ఆరోగ్యంగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఎంత వర్క్ బిజీ ఉన్నా సరే మ్యాక్సిమం పనులన్నీ పూర్తి చేసేస్తానండి. ఇదిగోండి బెండకాయ ఫ్రై చేస్తున్నానండి. నిన్న దొండకాయ చేశాను కదా. మా ఇంట్లో ఎప్పుడు అండి బెండకాయ, దొండకాయ, వంకాయలు ఇవి మూడు రౌండ్ తిరుగుతూనే ఉంటాయండి. ప్రతిరోజు మార్చి రోజైనా ఈ మూడిట్లో ఏదో ఒకటి ఉండాలండి. లేదంటే మా వాళ్ళకి మంచిగా అనిపించదు. బాగా అలవాటైపోయింది. నిన్న మునక్కాయ మామిడికాయ సాంబార్ చేశాను, దొండకాయ వేపానండి. ఈరోజైతే ఆ మునక్కాయ అలాగే ఉన్నాయి, మునక్కాయ సాంబార్ ఉంది అలాగే. ఇంక మా అబ్బాయికి రైస్ పెట్టేసి ఇంక నేను బెండకాయ ఫ్రై చేసి ఇచ్చేద్దాము. రైస్ అంటే జీరా రైస్ చేద్దాం అనుకుంటున్నాను. నిన్న టమోటో రైస్ పంపించాను కదా, ఈరోజు జీరా రైస్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకేదో ఒకటి ప్రిపేర్ చేయాల్సిందే కదండి. బయట ఫుడ్ ఇన్ని రోజులు తిన్నాడు, ఇంకా ఆడికి తెలిసి వచ్చింది బాగా ఇంట్లో ఫుడ్ ఎంత ఆరోగ్యం అనేది. ఇంక నువ్వే చెయ్యమ్మా క్యారీర్ నేను తీసుకెళ్తానని చెప్పాడు కదా అని చెప్పాను కదా మీకు. ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ నుంచి ఇంట్లో నుంచే తీసుకెళ్తున్నాడండి క్యారీరు. నాకు కూడా ఈజీ అయిపోతుంది. ఉదయాన్నే చేసేసానంటే అన్నీ ఈజీగా అయిపోతుంది, నాకు కొంచెం టెన్షన్ తగ్గుతుంది. వాడు తిన్నట్టుంటుంది, మేము ఇంట్లో ఇద్దరం తిన్నట్టుంటుంది కదా అనేసి హ్యాపీగానే చేస్తున్నాను. కాకపోతే ఉదయం కొంచెం హడావిడిగా ఉంటుందండి. ఎందుకంటే అన్ని పనులు ఉదయాన్నే కదా ఎక్కువగా ఉంటాయి. వంట పని, ఇంట్లో టిఫిన్లు పని, బయట ఎవరన్నా వచ్చిన వాళ్ళు పోయిన వాళ్ళు ఉంటారు, వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు, పోయిన వాళ్ళు కాదు ఎవరైనా ఉంటారు, వాళ్ళతో టైం స్పెండ్ చేయాలి. ధనం ఉండేంత వరకు అమ్మాయితో కూడా గడుపుతాను. అమ్మాయి వెళ్ళిన తర్వాత ఇంక స్నానానికి వెళ్తానని చెప్పాను కదా. అమ్మాయి ఒంటరిగా చేసుకుంటూ ఉంటుంది కదా అన్నట్టుగా నేను కూడా ఉంటాను అమ్మాయితో. నేను ఏదో ఒక పని చేస్తుంటే నా అమ్మాయి పనులు అమ్మాయి చేసుకుంటూ ఉంటుంది. మార్నింగ్ అయితే కిచెన్ సర్దడము, టేబుల్ సర్దుకోవడం ఇవన్నీ ఉంటాయి కదండి, ప్రతి లేడీస్కి ఉండేదే కదా. ఇదిగోండి మా అబ్బాయి చేసే హెల్ప్ ఏంటంటే వెజిటబుల్స్ నైటే కట్ చేసి పెట్టేస్తాడండి. అదిగో చూపిస్తున్నా, బెండకాయలు కట్ చేసి పెట్టాడు ఫ్రైకి అనేసి అలా కట్ చేసి పెట్టేస్తున్నాడు. నా బదులు మా అబ్బాయి చేసేస్తున్నాడు. నాకు కొంచెం ఈజీగా అనిపిస్తుందండి ఇప్పుడు. వెంటనే ఫ్రైకి తీసి ఒక అరగంట ముందుగా బయట పెట్టేస్తున్నాను, ఇంకా ఫ్రై చేసేస్తున్నానండి. నాకైతే జలుబు చేసేసిందండి బాగా, గొంతు చేంజ్ వచ్చింది కదా, ఆ ట్యాబ్లెట్స్ వాడుతున్నాను. కొంచెము దాహం నోరు ఎండకపోతున్నట్టు అనిపిస్తుందండి. కాకపోతే ఇంకా మందులు మింగకపోతే లేచి తిరగలేమనేసి నిన్న డాక్టర్ దగ్గరికి వెళ్ళొచ్చి రెండు ఇంజక్షన్లు వేసుకున్నా కొంచెం కంట్రోల్గా ఉందండి. అలాగని తగ్గిపోయిందిలే అనుకొని ట్యాబ్లెట్లు ఆపేద్దామని చూస్తే పదిన్నర వరకు చూశానండి లైవ్ టైం వరకు. మళ్ళీ హెడేక్ స్టార్ట్ అవుతుంది, జలుబుది, జలుబు బాగా భారం అనిపిస్తుందని మళ్ళీ వేసుకున్నా ఒక డోసు. అలాగే మాత్ర లేకపోతే ప్రతి ఒక్కరూ నడవలేని స్టేజీకి వచ్చేస్తున్నామో ఏమో అందరం అనిపిస్తుంది. ప్రతి ఒక్కరూ అండి, ఎవరు ట్యాబ్లెట్లు వేసుకొని వాళ్ళు ఎవరున్నారో అని అనిపిస్తుంది. ప్రతి ఒక్కరికి ట్యాబ్లెట్లు అవసరం అనే స్టేజీకి వచ్చేస్తున్నాం అందరం. చిన్నాళ్ళు కాదు, పెద్దోళ్ళు కాదు, మధ్య వయస్కులు కాదు, అందరికీ ట్యాబ్లెట్లు అవసరం అయిపోతుంది. వాతావరణం అంత కలుషితం అయిపోయిందండి. అదిగోండి మునగాకు ఉంది, తీసి బయట పెట్టాను ఫ్రై చేద్దామా అని. మళ్ళా ఓపిక లేదని మళ్ళా లోపల పెట్టేస్తాను అనుకోండి. చెయ్యాలండి మునగాకు. మొన్న మా ఆడపడుచు వాళ్ళ ఊరు నుంచి తెచ్చాను. నాకు బాగా ఫేవరెట్ అండి మునగాకు. మునగాకు, పుదీనా, గోంగూర ఇలాంటివి బాగా ఇష్టంగా తింటాను నేను. అంట్లు సర్దేస్తున్నానండి, కొన్ని కొన్ని మధ్య మధ్యలో సర్దేస్తున్నాను. హ్యాపీగా ఉంటుందండి అలాగే ఎప్పుడు పనులు అప్పుడు చేసుకుంటే. అలాగే ఉన్నాయనుకోండి ఆ టయాన్ని ఆ రోజేనండి ఇల్లు సర్దకుండా కొంచెం బద్దకించి అలాగ ఉంటాం కదా, ఆ రోజే ఎవరో ఒకరు గెస్ట్లు వస్తారండి మన ఇంటికి, బంధువులు వస్తారు. ఇల్లు చూస్తే గందరగోళంగా ఉంటుంది. అందుకని ఎప్పుడో ఒకరోజు నేను ఏమారుతానండి, చేయి మళ్ళీ చేసుకుందాంలే అన్నట్టుగా వదిలేస్తాను. ఇంకా అప్పుడే బంధువులు వచ్చేస్తారు. నాకు తెలుసు ఈరోజు నేను ఇల్లు నీట్గా పెట్టుకోలేదు, ఎవరో ఒకరు వస్తారేమో అని ఆలోచిస్తూనే ఉంటే అది అలాగే జరుగుతుంది. బద్ధకం అంటే బద్ధకం కాదండి, హెల్త్ ఇష్యూ వల్ల అలాగే వదిలేస్తాను. ఆ రోజు ఎవరో ఒకరు వస్తారు. ఏం చేద్దాం, మీకు కూడా అలాగే అవుతూ ఉంటుందా? నాకైతే ఇంచుమించు అలాగేనండి. ఎంత ఎదురు చూస్తాను, అన్నీ చకచకా చేసుకుంటాను, ఆ రోజు ఎవరు రారండి. ఏ రోజైతే బద్దకించి ఈరోజు ఎవరు రారులే అని అనుకొని అశ్రద్ధగా ఉంటాను చూడండి, ఆ రోజు వచ్చేస్తారు. ఆ రోజు డబల్ వంట కూడా చేయాల్సి వస్తుంది. అలాగవుతుంది పరిస్థితి. ఒక్కొక్కసారి అందరికీ అలాగే జరుగుతుందేమో అనుకుంటున్నాను నేను. ఇదిగోండి బెండకాయ ఫ్రై చేస్తున్నాను, ఇటుపక్క రైస్ పెట్టేశాను కదా, మిగతావన్నీ కూరగాయలు అవన్నీ తీసి సర్దుకుంటున్నానండి. నిన్న మొన్న అయితే అస్సలు పట్టించుకోలే, ఫ్రిడ్జ్ ఎటు పడితే అటు తోసేస్తున్నాము, వస్తువులు బాటిళ్ళు అన్నీ కూడా, పువ్వులు అన్నీ ఫ్రిడ్జ్లోనే కదండి, అవన్నీ ఎటు పడితే అటు ఉన్నాయి, అవన్నీ సర్దుకుంటున్నా. ఎప్పటికప్పుడు నీట్గా ఉంటేనే కదండి బాగుంటుంది. ఇదిగోండి పొంగలికి అల్లం ఉండి పొంగల్ చేద్దాం అనుకుంటున్నాను. మార్నింగ్ పొంగల్ చేశానండి అనుకుంటున్నాను కదా, అయిపోయింది నా తర్వాత కదా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. పొంగల్ ప్రిపేర్ చేస్తున్నానండి. అల్లము అల్లం దంచుతున్నాను. అది చిన్న రోల్ బండి ఉంటుంది కదండి, రోల్ది వాడుకునేది, అది పక్కన పెట్టుకుంటాను. ఏదైనా దంచుకోవాలంటే యాలకులు, బెల్లము, ఇలాంటివి అల్లము, వెల్లుల్లి ఇలాంటివి దంచుకోవాలంటే ఉపయోగపడుతుందని పక్కన అందుబాటులో పెట్టుకుంటానండి. దాంతో దంచి వేసేస్తుంటాను. రోల్ ఉంది అక్కడ కనిపిస్తుంది చూడండి, గరిటెల పక్కన పైన స్టాండ్లో. అది దంచాలంటే కొంచెం బద్ధకమేనండి. ఇదైతే ఈజీగా పోతుంది. అది ఎగిరెగిరి పడుతుందండి. కొనుక్కున్నానే కానీ మా అబ్బాయి అమెజాన్లో బుక్ చేసి ఇచ్చాడే కానీ వాడడం తక్కువ అండి. మా కోడలు వస్తే వాడుతూ ఉంటారు అవన్నీ. నేనైతే ఏది ఈజీగా అంటే అది ఫాలో అయిపోతుంటాను. వస్తువులు అయితే అన్నీ ఉండాలి ఇంట్లో అనే ఒక ఇంట్రెస్ట్ అంతే. ఇదిగోండి మునగాకు తీసి బయట పెట్టానా, మళ్ళా చేసే ఓపిక లేదులే అబ్బా రేపు చేద్దాంలే అన్నట్టుగా తీసి పెట్టేశాను. ఇంక స్నానం చేసి వచ్చి వంట చేస్తున్నాను. దీపం పెట్టాలండి. ఇటు పక్క పెట్టాను చూడండి, పంచపాత్ర, ప్లేటు అన్నీ రెడీగా. ఇంక ఇవి వే వేగే లోపల దీపం పెట్టేద్దాంలే, అన్నీ అయిపోతాయి ఒకసారిగా అన్నీ సర్దుకుంటూ చేస్తున్నానండి. ప్రతిరోజు అండి ఏదో ఒక డబుల్ పని ఉండనే ఉంటుంది కదా ఇంట్లో. రొటీన్ పనులతో పాటు ఎక్స్ట్రా పనులు కూడా ఉంటాయి కదా. అదిగోండి కరివేపాకు, కొత్తిమీర అది కూడా మొన్న సంతలో నుంచి తీసుకొచ్చినారు, కవర్లో పడేసినారు. ఇంకా డబ్బాల్లో సర్దుకోవాలండి. మా వాళ్ళు కొన్ని చేస్తారు, కొన్ని చేయరు, వదిలేస్తారు. నాకు ఓపిక వచ్చినప్పుడు నేను సర్దుకోవాలి. మరీ త్రీ డేస్ ఫోర్ డేస్ నుంచి కొంచెం హెల్త్ ఇష్యూ ఉంది కదా, అందుకని పూర్తిగా వదిలేసానండి. కొన్ని ఇంపార్టెంట్ అయినవే చేస్తున్నాను. అదిగోండి స్టవ్ వెలగలేదు, వాటర్తో కడిగాను కదా, ఆ పక్క స్టవ్ తొడవలేదు, అలాగే తడంతా అలాగే ఉంది, వెలగల. ఇటుపక్క ఇంక పొంగలికి ప్రిపేర్ చేద్దాము, పొంగల్ అయిపోవాలి కదా. నైన్కంతా నా ఎయిట్ థర్టీకి అంతా తినేయాలండి మా వారు, షుగర్ కంప్లైంట్ ఉంది కదా, అందుకని పొంగల్కి ప్రిపేర్ చేస్తే అందరికి సరిపోతుంది. పొంగలి మామూలుగా బియ్యంతో చేసింది తినట్లేదు చాలా రోజులు బట్టి. ఈరోజు ఇంక చేద్దాము పొంగలి అని, రోజు ఇడ్లీ దోశ ఉప్మాలే కదా అన్నట్టుగా చేస్తున్నాను. ఏమండి పొంగల్ చేయాలంటే స్టోర్ బియ్యం వాడి చూడండి, చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇంటి బియ్యం కంటే కూడా స్టోర్ బియ్యం చాలా బాగుంటుంది. అంటే ఇంటి బియ్యం అంటే సోనా మసూరా అని ఇంటి బియ్యం అంటాను నేను, సారీ. ఆ సోనా మసూరా కంటే కూడా స్టోర్ బియ్యం వేసి చేసామంటే టేస్ట్గా ఉంటుందండి. మా వాళ్ళు అయితే అప్పుడే కనుక్కునేస్తారు, బియ్యం మారాయి అంటే ఏంటి ఈరోజు పొంగల్ ఇలాగుందే అంటారు. నాకు నవ్వు వస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. తిని టేస్ట్లు పలాందని కనుక్కోలేరు, కానీ ఏం వేసి చేసింది అని టేస్ట్ అయితే కనుక్కునేస్తారండి, ఏంటో మారింది అన్నట్టుగా అడుగుతూ ఉంటారు. ఇదిగోండి పొంగలికి ప్రిపేర్ చేస్తున్న ఈ పక్క పెను కాలు అది కుక్కర్ వేడెక్కే లోపల ఇంక ఇవన్నీ సర్దేద్దామని సర్దుతున్నాను. సారీ అండి, ఒక్కొక్కసారి మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి కదా. సెల్ గురించి మర్చిపోయి, సెల్ ఆన్లో ఉందని మర్చిపోయి నేను నా పాటికి నేను సర్దుకుంటూ ఉన్నాను. ఒక పది నిమిషాలు వంట అయ్యే లోపల కొన్నిసార్లు మర్చిపోతూ ఉంటానండి.
లైవ్లో ఉన్నాను నేను అని కూడా మర్చిపోతుంటాను. ఇదిగోండి నెయ్యి కొద్దిగా వేసా. పొంగలికి నెయ్యి వేస్తేనే టేస్ట్ అండి. మీరు ఎలా చేస్తారు నా కామెంట్లో తప్పకుండా తెలియచేయండి. రెండు వేస్తాను నేను, నెయ్యి వేస్తాను, కొద్దిగా ఆయిల్ కూడా వేస్తాను. అంటే నెయ్యి తక్కువ తింటామండి నేను, మా పిల్లాడు చిన్నాడు, పెద్దాడు ఇష్టంగానే తింటాడు. వాళ్ళ భార్య బాగా అలవాటు చేసిందండి పిల్లలకి, మా వాళ్ళ ఆయనకి. నేనైతే కొద్దిగానే లైట్గానే తీసుకుంటాను నెయ్యి. పొంగల్లో నెయ్యి వేస్తేనే కదండి టేస్ట్, అందుకని నెయ్యి వేసా కొద్దిగా. ఇంకా అదిగోండి రైస్ కూడా వచ్చేస్తుంది వెయిట్. ఈ లోపల పొంగలి అయిపోతుంది, బెండకాయ ఫ్రై అయిపోతుంది. ఇంకా జీరా రైస్ చేయాలండి, వాడికి జీరా రైస్ చేసి పెడదాము అనుకుంటున్నాను లంచ్ బాక్స్లోకి. అదిగోండి పొంగలి అయిపోయిన తర్వాత పొంగలికి పోపు పెట్టేస్తే జీరా రైస్ ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. మిరియాలు వేసానండి కొన్ని. మిరియాలు వేస్తే కూడా ఎక్కువ వేస్తే తినరు. అన్నీ సిస్టమేటిక్గా ఉండాలండి ఇంట్లో. సెల్ ఏమో పెట్టాను, ట్రైపోడ్ వంగిపోయిందండి, చూసుకోవాలా నేను, మళ్ళీ చూసుకొని అడ్జస్ట్ చేశానండి. మీరేం టిఫిన్లు చేశారు, లంచ్ ఏం ప్రిపేర్ చేస్తున్నారు? చేసేసి ఉంటారు. ఈ లైవ్ అప్లోడ్, ఈ వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేసే లోపల మీరు లంచ్ కూడా చేసేసి ఉంటారండి. ఒక్కొక్క రోజు నెట్ ప్రాబ్లం వల్ల సరిగా అప్లోడ్ అవ్వట్లేదండి, చాలా లేట్ అవుతుంది. అదే ఒక్కొక్క రోజు ఐదున్నర ఆరు కూడా అయిపోతుంది ఇది లైవ్ ఇది వ్లాగ్ అప్లోడ్ అయ్యే లోపల. ఎందుకో నెట్ ఒక్కొక్క రోజు సరిగా రావడమే లేదండి. ఏం చెయ్యాలి, మనం ఏం చేయలేని పరిస్థితుల్లో సైన్స్ మీద అంతగా ఆధారపడిపోయాం. ప్రతి ఒక్కదానికి సైన్స్ మీదే ఆధారపడిపోయాం. నిద్ర లేస్తే కరెంటుతో ఈ సైన్స్ ఇవి వస్తువులతోనే ఆధారపడిపోతున్నాం కదా. ఒకప్పుడు ఇవంతా లేవండి. మేము చిన్నప్పుడు బయట ఆరు బయట పడుకునే వాళ్ళము, బెడ్షీట్లు పరుచుకొని చాపలు వేసుకొని పడుకునే వాళ్ళము. మంచాలు ఉంటే మంచాలు, లేదంటే బెడ్షీట్లు చాపలు అన్నీ వేసుకొని పడుకునే వాళ్ళము. హాయిగా వెన్నెల్లో పడుకునే వాళ్ళము, హాయిగా నిద్రపోయే వాళ్ళము. తెల్లారితో లేచి హ్యాపీగా లేచి స్నానాలు చేసి చద్దన్నం తిని, టిఫిన్లు కూడా కాదండి చద్దన్నం, రాత్రిళ్ళు మిగిలిన అన్నం నీళ్ళు పోసి పెట్టేవాళ్ళు, అది ఉదయాన్నే పెరిగేసి పెట్టేవాళ్ళు. పెరుగుద్దంటే ఉట్టి నీళ్ళతోనే అన్నం పెట్టేవాళ్ళు, ఏదో ఒక ఊరగాయ ఇచ్చేవాళ్ళు, తినేసి హాయిగా స్కూల్కి వెళ్ళిపోయేవాళ్ళం. ఇప్పుడండి ఇప్పుడు అవంతా ఏం లేదండి. చద్దన్నమా ఏంటి అసలు అదంటేనే ఏమో తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంకా టిఫిన్లు, ఇప్పుడు ఫ్యాన్లు ఏసీలు లేనిదే పడుకోలేకపోతున్నాం. అప్పుడు దోమలనే మాట లేదండి, బయటే పడుకొని ఉండేవాళ్ళం. ఇప్పుడు బయట అట్లా కూర్చున్నామంటే ఆరు గంటలకంతా చేతులు కాళ్ళు పెరుకు తినేస్తున్నంత దోమలు. అంటే కాలుష్యం అంతగా పేరిపోయిందండి. మనం వాటిని అనడం తప్పు, మనమే కాలుష్యాన్ని పెంచేసి ఈ విధంగా తయారు చేసుకున్నాం మన ప్రకృతిని అనిపిస్తుంది. ఇప్పటికి కూడా విలేజ్లో చాలామంది ఆరు బయట పడుకునే వాళ్ళు ఉన్నారండి మంచాలు వేసుకొని.
అక్కడుండే వాతావరణానికి ఇక్కడుండే వాతావరణానికి ఎంత తేడా. మొన్న మా ఆడపడుచు వాళ్ళ ఊరికి వెళ్ళాం కదండి, బయటే ఉన్నా ఉన్నామండి. ఉన్నంతసేపు మేము ఇంట్లో ఉండింది తక్కువ. ఎందుకంటే బయట చుట్టూ చెట్లు, చెరువు ఉంది పక్కన, చెరువుకు చుట్టూ కళ్ళు వేసేసారండి. నేనైతే వీడియో తీసి పెడదాం అనుకున్నాను కానీ చుట్టూ కళ్ళు వేసేసున్నారు. పిల్లలు వాళ్ళు ఎవరు పోకుండా జాగ్రత్త పడడం కోసం కళ్ళు వేసేసున్నారు. అందులోకి ఎవరు వెళ్ళట్లేదంట. అటు సైడ్ ఎక్కడో దారి పెట్టున్నారు, ఇంక మేము వెళ్ళ వెళ్ళలేక ఆగిపోయాను. చల్లటి గాలండి, బయట రేకులు వేసారు, రేకులు వేడి కూడా తెలియట్లేదు, అంత చల్లగా గాలి వస్తుందండి. అందరం బయటే ఉన్నాము, హాయిగా అనిపించింది నాకైతే. ఇలాగుంటే ఎంత బాగుంటుంది మన వాతావరణం అనిపించింది. ఏమైనా విలేజ్లు విలేజ్లేనండి, వాటికి సాటి రావు ఈ టౌన్లు. కాకపోతే ఈడుండే సౌకర్యాలు ఆడుండవు అనేసి ఉంటామే కానీ విలేజ్లో ఉండే వాళ్ళ ఆరోగ్యాలు వేరు, మన ఆరోగ్యాలు వేరండి. ఫ్రెష్ ఎయిర్ కదా వాళ్ళకి, చుట్టూ చెట్లు, పక్షులు, మొక్కలు, ఇంట్లో మొక్కలు పెంచుకోవడం. అదిగోండి కొత్తిమీర మర్చిపోయాను, కొత్తిమీర వేస్తున్నా పొంగల్లోకి, కమ్మగా ఉంటుందండి అన్నిట్లో కొత్తిమీర వేసుకున్నామంటే. కొందరికి ఆ కొత్తిమీర స్మెల్ కూడా పడదు కదండి, అలాంటి వాళ్ళు స్కిప్ చేసేస్తూ ఉంటారు. ఇదిగోండి పొంగలేమో అటుపక్క పెట్టేశాను, ఇటుపక్క జీరా రైస్ ప్రిపేర్ చేస్తున్నానండి. ఆనియన్స్ వేసాను, పోపు దినుసుల్లో పచ్చిశనగపప్పు కొద్దిగా వేసాను, జీలకర్ర, ఆనియన్స్, జీలకర్ర కొంచెం ఎక్కువ మోతాదులో వేసానండి. జీడిపప్పులు కొన్ని వేసాను, కారం కోసం పచ్చిమిర్చి వేసాను, ఇంకా సాల్ట్ కొద్దిగా వేసాను. వేగిన తర్వాత జీరా రైస్ జీరా రైస్కి సరిపడినంత, మసాలాకు సరిపడినంత రైస్ వేసానండి. ఇంకా ఊరికే శాంపిల్కి కొద్దిగా పెడతాను మా వారికి టేస్ట్ కోసం, మిగతా మా బాబుకి పంపించేస్తాను. సరిపోతుందండి. ఇంకా మిగిలిన అన్నం తింటే నేను తింటాను, లేదంటే ఇంకా నైట్కి ఇద్దరం కలిసి, బాబు నేను కలిసి షేర్ చేసుకునేస్తాము. ఎక్కువ తినలేం కదండి, నాకు మరీ కోల్డ్ చేసి అస్సలు సగించట్లేదండి ఫుడ్డు. నోరంతా చేదెక్కిపోయినట్లుగా అదొకలాగా మట్టిలాగా ఉంది నోరు. అందరికీ అంతేలేండి, జలుబు చేస్తే ఎవరికైనా అలాగే ఉంటుంది కదా. ఇంకా హెల్త్ ఇష్యూ ఉంది అంటే తప్పనిసరిగా తిండి సరిగా కూడా సగించదు కదండి. ఇదిగోండి రైస్ ఇంక ఇలా కలిపేసామంటే వేడి రైసే కదా, ఇంకెక్కువ వేగాల్సిన అవసరం లేదు. పొంగల్ కూడా వెయిట్ వచ్చేస్తుందండి. ఒక ఐదారు వెయిట్లు రానిస్తానండి, బాగా మెత్తగా ఉడుకుతుంది, టేస్ట్గా ఉంటుందండి. పల్లీల చట్నీకి పల్లీల చట్నీ చేయాలండి, చేసి పెడతా పెట్టాను కూడా, అదే చెప్తున్నా. ఇది చేస్తూ అనుకుంటున్నా నేను, పల్లీల చట్నీ చేయాలి కదా, ఇంక పొంగల్ ప్రిపేర్ చేసేసాను, అయిపోయింది కదా వంట అనుకున్నా, కానీ చట్నీ గురించి మర్చిపోయినా, అది మళ్ళీ ఇప్పుడు గుర్తొస్తుంది. పల్లీల చట్నీ పల్చగా చేస్తేనే ఇష్టంగా తింటారండి పొంగల్లోకి మా వాళ్ళు. అదిగోండి రైస్ అయితే ఎమ్మీ ఎమ్మీ టేస్ట్ అండి, బాగా వచ్చింది రైసు.
టేస్ట్గా కూడా ఉందండి. అయితే ఆనియన్స్ వేసాను కదా, నేనైతే తిన్ను. ఇంక మా వాడు ఇష్టంగానే తింటున్నాడు, పక్కన వాళ్ళతో కూడా షేర్ చేసుకుంటున్నాను మా అంటున్నాడు. అందుకని కొంచెం ఎక్కువ పెడుతున్నానండి. వాడైతే ఇంత రైస్ తీసుకోడు. పక్కన వాళ్ళ ఫ్రెండ్స్ కూడా అందరం కలిసి కూర్చుంటున్నాం అన్నాడు ఒకసారి ఒకరోజు, అంటే నాలుగు రోజుల కిందట. అప్పటి నుంచి కొంచెం ఎక్కువ పెడుతున్నానండి, షేర్ చేసుకుంటారు కదా అందరూ అని. ఇదిగోండి ఫ్రై కూడా అయిపోయిందండి, బెండకాయ ఫ్రై. అందులో కొద్దిగా కారము, సరిపడినంత కారము, వేరుశనగకాయల పొడి కలిపేసి కొద్దిగా salt, one pinch of salt వేసి కలిపేసామంటే, ఎందుకంటే పప్పుల పొడి వేస్తాం కదండి, కొంచెం సాల్ట్ తగ్గుతుంది. లాస్ట్లో అలా ఫినిషింగ్ టచ్ ఇచ్చామంటే సూపర్ టేస్ట్ అండి, బాగా ఉంటుంది, అన్నిట్లో మిక్స్ అయిపోయినట్టు ఉంటుంది. పప్పుల పొడి చల్లిన తర్వాత సాల్ట్ వేయలేదనుకోండి బాగానే ఉంటుంది, కానీ టేస్ట్లో తేడా వస్తుందండి. చల్లిన తర్వాత కొంచెం సాల్ట్ చల్లి చూడండి, ఒకవేళ తక్కువైనా సెట్ అయిపోతుంది. పప్పుల పొడి పీల్చేస్తుంది కదండి ఉప్పుని, శనక్కాయల పొడి కదా పీల్చేస్తుంది కాబట్టి అలాగ వేస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంటాయండి ఫ్రైలు, ఇలాగ చేసి చూడండి ఒకసారి. మీరు ఆల్రెడీ నాకంటే కూడా బాగా చేస్తూ ఉండవచ్చు, కానీ నేను చెప్పడం అయితే చెప్తున్నాను, సారీ ఏమనుకోకండి వేరేగా నేను ఏదైనా మాట్లాడుంటే. ఇదిగోండి రైస్ తయారైపోయింది. ఇంకా ఈరోజుకు వంట అయితే తయారైపోయినట్టేనండి. బెండకాయ ఫ్రై అయితే ఇలాగొచ్చింది చూడండి, బాగుంది కదా కలర్ఫుల్గా, చాలా టేస్ట్గా కూడా ఉందండి బెండకాయ ఫ్రై. మరి ఇందులోకి జీరా రైస్ కాంబినేషన్కి బెండకాయ ఫ్రై, జీరా రైస్ అయితే ఇలా తయారైందండి. పొంగలి కూడా బాగా టేస్ట్గానే వచ్చిందండి. ఇదిగోండి పొంగలి, ఈరోజు నా వంటలండి ఇవన్నీ. ఇదిగోండి పేస్ట్ లాగా ఇలా ఉంటే కన్సిస్టెన్సీ కన్ బాగుంటుందండి. అంటే ఈ విధంగా ఈ పద్ధతిలో ఉందంటే ఇంగ్లీష్ వర్డ్స్ సరిగా తడబడుతున్నాయి నాకు. ఇదిగోండి దీనికి చట్నీ కాంబినేషన్ అండి, సూపర్ కాంబినేషన్ అండి, పల్లీల చట్నీ పొంగలి. మీకు కానీ నా వ్లాగ్స్ నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అండ్ షేర్ ప్లీజ్.